ఈరోజు 29వ తారీఖు 12వ నెల 2024. ఈరోజు ఆదివారం సాయంత్రం 4 గంటలు అవుతుంది. ఓర్వకల్ బస్టాండ్, ఓర్వకల్ గ్రామం, ఓర్వకల్ మండలం, ఓర్వకల్ బస్టాండ్, కర్నూలు జిల్లా, ఆంధ్ర ప్రదేశ్. యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మితే నరకానికి పోతారని మేము ప్రకటించడం జరిగింది. ఇక్కడ బస్టాండ్ దగ్గర విజిటింగ్ కార్డులు కనిపించడం జరిగింది. ఓర్వకల్ బస్టాండ్ నుంచి ఇక్కడ బ్రిడ్జి ఉంది, హైవే బ్రిడ్జి, బ్రిడ్జికి కనిపించడం జరిగింది. ఇక్కడ కనిపించడం జరిగింది. తర్వాత అవతల కనిపించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారు అని కనిపించడం జరిగింది. అందరికీ వందనములు. వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది, యేసుక్రీస్తు ప్రభు ఎవరు తెలుసుకోవాల్సిందిగా దేవుడని నమ్మేవారికి ఇష్ట మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నాను. తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ వందనములు. యేసు ప్రభు ఎట్లా దేవుడు అవుతాడు, ఏం కథ, దేవుడు కాడు అనేది మేము వచనాలు ఆడ పెట్టాము. ఆ వచనాలను చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓర్వకల్ ఇది బస్ స్టాప్ సెంటర్ ఇది. అందరికీ వందనం. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్ర ప్రదేశ్. నా సెల్ నెంబర్ 9305635539.